స్వాతంత్ర్య దినోత్సవానికి ఒకరోజు ముందు పులివెందుల ప్రజలకు స్వేచ్ఛ లభించిందని తెలుగుదేశం నేతలు అన్నారు. పులివెందులలో ప్రజాస్వామ్యం నిలబడిందని స్పష్టం చేశారు. గతంలో పులివెందులలో ధైర్యంగా ఓట్లు వేసే పరిస్థితులు లేవని, ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు రానియకుండా చేశారని ఆరోపించారు. ఇవాళ స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఓట్లు వేశారని, జగన్ కు బుద్ధి చెప్పారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ పులివెందుల కోటను బద్దలు కొడతామని ధీమా వ్యక్తం చేశారు.
చాలా గర్వంగా ఉంది. ప్రజలు కోరుకున్నది ఇది. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ వైఎస్ కుటుంబం వాళ్ళకు ఓటు వేసే అవకాశం కల్పించలేదు. కానీ కూటమి ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్, మేమందరం జిల్లా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం ప్రతి ఇంటికాటికి వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి, మీరు ఖచ్చితంగా మీ ఓటును మీరు ఉపయోగించుకోండి, మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి అని చెప్పి ప్రతి ఇంటికాటికి ప్రతి లీడర్ కూడా, ఒక ఆదినారాయణ రెడ్డి గారు, వాసు గారు, అదేవిధంగా మాధవిరెడ్డి గారు, చైతన్య గారు, బీటెక్ రవి గారు, భూపేష్, అందరం కలిసి ఒక్కొక్క గ్రామానికి సమయం కేటాయించి మీరు ఈ సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మీరు అందరూ తెలుసుకోండి, ధైర్యంగా మీరు వచ్చి ఓటు వేయండి అని మేము అడిగాం. అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి. మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగటంతో జగన్ చీటీ ప్రజలు చింపేశారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు బైకాట్ చేయలేదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని బైకాట్ చేశారు. అది వాళ్ళకి అర్థమైపోయి నాలుగు రోజుల నుంచి అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం గతం నుంచి వాళ్ళకి అలవాటే.
అంటే అలా.